హాయ్ అండి, నేను మీ Anu Palanati. ఈరోజు అయితే nellore కి దగ్గరలో ఉన్న narasimhakondaకైతే వచ్చున్నాము. శ్రీ వేదగిరి లక్ష్మీ narasimhaswamy గుడి చాలా పురాతనమైనది, చరిత్ర గల గుడి ఇది. ఇది nellore కి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జొన్నవాడకి కూడా దగ్గరగా ఉంటుంది. పెన్నా నదికి అటువైపు జొన్నవాడ, ఇటువైపు narasimhaswamy దేవస్థానం ఉంటుంది. ఇక్కడ స్వామివారు గుహలో వెలిసి ఉంటారు. కొండ కింద గోశాల ఉంటుంది. కొండపైకి ఎక్కేటప్పుడు ఒక్కొక్క టర్నింగ్లో ఒక్కొక్క అవతారాన్ని నిర్మించి ఉంటారు. చూడ్డానికి చాలా బాగుంటుంది కొండ అయితే. nellore లో ఉండే వాళ్ళు ఎప్పుడైనా విజిటింగ్ ప్లేస్ అనుకుంటే narasimhakonda మాత్రమే గుర్తొస్తుంది. చాలా బాగుంటుంది narasimhakonda చూడ్డానికి. ఇది గాలిగోపురం ముందర ఉండే పెద్ద మండపము. భక్తులు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ మండపంలో కూర్చొని సేద తీరుతూ ఉంటారు. చాలా చల్లగా ఉంటుంది. ఇది చాలా పురాతనమైన ఎత్తైన గాలిగోపురము. ఇక్కడ కశ్యప ప్రజాపతి సప్త ఋషులచే ఏడు హోమగుండములను ఏర్పరిచి యాగము చేశారని చరిత్ర చెప్తుంది. యాగ పూర్ణాహుతి నుంచి స్వామివారు జ్యోతి రూపంలో ఆవిర్భవించి గుహలో అంతరార్థమైన తర్వాత సప్త ఋషుల చేత ప్రతిష్ఠ గావించబడినదని ఆలయ పురాణం చెప్తుంది. ఆ ఏడు హోమగుండములు ఏడు కోనేరులుగా ఏర్పడినవని పురాణం చెప్తుంది. అశ్వత్థామ కూడా ఈ గుహలో తలదాచుకున్నట్టుగా ఈ చరిత్రలో లెక్కించబడింది. ముందుగా వేదగిరి లక్ష్మీ narasimhaswamyని దర్శించుకోవడానికి టికెట్ అయితే తీసుకోవాలి. మనం ముందుగా గణపతిని మనం దర్శించుకొని క్యూలో వెళ్ళి లక్ష్మీ narasimhaswamyని దర్శనం చేసుకోవచ్చు. గుడిలోకి ఫోన్లు not allowed, ఫోటోలు అవి తీయకూడదు. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవి పైకి వెళ్ళడానికి మెట్లు. అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఆమె ఎత్తులో పైన కొండ పైన ఉంటుంది. అమ్మవారి దగ్గరికి మెట్ల పైన వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి. చేతిలో ఏది ఉంటే అది పీక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ గుడిలో మనం ఏదైనా మొక్కుకొని గిరి ప్రదర్శన కూడా చేయొచ్చు. ఒకటి మూడు తొమ్మిది ఇలా చుట్లు తిరగచ్చు. కొండ చుట్టూ గిరి ప్రదర్శన. మన nellore వచ్చినప్పుడు తప్పకుండా narasimhakondaని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.